బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని రామకృష్ణ నగర్లో వెలిసియున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా తొమ్మిదవ రోజు స్వామి అమ్మవార్ల చక్రస్నాన మహోత్సవం వైభవంగా జరిగింది. ముందుగా స్వామి అమ్మవార్లకు హారతి కార్యక్రమాలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయం వద్ద పరిమళ పుష్పాలు, సుగంధ ద్రవ్యాలతో ఏర్పాటు చేసిన కోనేరులో భూదేవి శ్రీదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవ విగ్రహాలకు అర్చకులు చక్రస్నానం చేయించారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామి అమ్మవార్ల చక్రస్నానాన్ని తిలకించారు. అనంతరం భక్తులు నీటిని ప్రసాదంగా స్వీకరించి తలపై చల్లుకున్నారు. ఈ కార్యక్రమాలకు ఉభయకర్తలుగా గాదంశెట్టి వెంకటేశ్వర్లు దంపతులు, గాదంశెట్టి చంగల్రావు దంపతులు, కనిగెల్పుల సురేష్ బాబు దంపతులు వ్యవహరించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
సమర్పయామి. దివ్య శ్రీచందనం సమర్పయామి. ఓం గంధద్వారాం పుష్పై పూజయామి. ఓం తద్విష్ణో పరమం భజగం దదా హరిప్రదక్ష ఆశయశ్రియా వా పరిపాతయా మంగళాదాచరహరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యదేవ సుప్రీతాః సుప్రసన్నాః చేసి షోడశోపచారాలని కూడా సమర్పించుకుందాం. ఈ యొక్క చక్ర తీర్థం ఒక చుక్క నీళ్లు పన్నా వాళ్ళు ఉంటారో అక్కడ శబరిలో కూడా స్వామి యొక్క తీర్థం కూడా ప్రోక్షణ జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
గోవిందా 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 గోవిందా.
అది ఎట్టా ఉండేదే కదా.
ఒక్కసారి అందరూ
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు బుచ్చిలో వెలసిన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో ఒక భాగంగా చక్రతీర్థం, చక్రస్నానం. ఈ స్నానానికి మేమెంతో పుణ్యం చేసుకుని ఈ స్నానానికి మేమందరం ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నాం. గాదంశెట్టి వెంకటేశ్వర్లు, చెంగలరావు, కనిగెలుపుల ఆనందరావు, శారద, సురేష్ బాబా, స్వప్న మాకు ఈ దేవుడు నవమ వార్షికోత్సవం సందర్భంగా మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు దేవుడికి ఎంతో కృతజ్ఞతలు చెప్తున్నాం. తర్వాత తిరుమలలో ఎట్లా అయితే జరిగిందో ఇక్కడ ఆచార్యుల ఆధ్వర్యంలో అంతే ఘనంగా మాకు ఈ చక్రస్నానాన్ని జరిపించారు. దానికి మేము ఉభయకర్తలం కావడం ఎంతో ఆనందకరంగా ఉన్నాం, హ్యాపీగా ఉండి మాకు ఇదే విధంగా ప్రతి సంవత్సరం చక్రస్నానం మాకు మా స్వామివారి సేవ చేసుకునే విధంగా మాకు స్వామి కలి అవకాశం కలిగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కలిగించాలని.